శ్రీమాత్రే నమః. మరో 48 గంటల్లో కుంభరాశి వారు 5 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. మీ దగ్గర ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అలానే ఈ ఫిబ్రవరి నెలలో కుంభరాశి వారి యొక్క జాతకం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి నెలలో కుంభరాశి వారికి స్థితిగతుల యోగం, నక్షత్రం, స్థానబలం, యోగ బలం, చంద్రబలం ఎలా ఉందో అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. నక్షత్ర బలం కనుక చూసుకుంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ నక్షత్రంలో జన్మిస్తేనే కుంభరాశి కిందకి వస్తారు. ఈ కుంభరాశి వారికి ముఖ్యంగా ఆదాయం 14, ఖర్చు 14, రాజపూజ్యం 6, అవమానం 1. కాబట్టి కుంభరాశి వారికి గత 7 జన్మల నుంచి చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ ఏలినాటి శని వలన మీరు చాలా బాధపడుతూ చాలా కష్టాలతో సతమతమవుతూ ఉన్నారు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ఒక పెద్ద అదృష్ట యోగం అనేది రాబోతుంది. భగవంతుడు అనేది మీకు ఏ రూపంలో వస్తాడనేది తెలియదు కదా. అంటే ఉద్యోగుల విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, మీరు చేసే కార్యక్రమాల విషయాల్లో కానీ అతిపెద్ద అదృష్టం వీరికి కలగబోతుంది. ఈ నెల అంటే ఫిబ్రవరి 12వ తేదీ నుంచి మీకు దశ జరిగే మార్గాలు అతి దగ్గరలో కొన్ని కనపడుతున్నాయి. ఈ దిశగా యోగం అనేది దగ్గరలో ఉంది. కాబట్టి మీ మీద శని ప్రభావం కూడా అతి వేగంగా తిరుగుతుంది. ఈ శని ప్రభావం వలన మీరు ఏదో చేయాలనుకుంటారు. ఇలా మనసులో ఏదో చేయాలని ఎన్నో ఆశలు, ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నో కోరికలు, ఎన్నో విధానాలు ఉంటాయి. కానీ వీరికి ఉన్న ఆశలు, ఆశయాలు, విధానాల మధ్యలో ఏమవుతుంది అంటే కొన్ని కొన్ని గ్రహాల వలన, అలాగే ఆ గ్రహం ప్రభావం వలన వీరిని సతమతం చేస్తుంటాయి. ఈ సతమతం వల్ల మైండ్ బ్లాక్ అయిపోయి మనశ్శాంతి లేక ఆందోళన పడుతూ భగవంతుడి చుట్టూ తిరుగుతూనే ఉంటారు. దేవుడి పూజలు చేస్తుంటారు. ఆ దేవుడి పూజలు ఎన్ని చేసినా కూడా అవి ఫలించేవి కావు. మనకు ఏ కష్టం వచ్చినా కూడా, బాధ వచ్చినా కూడా అంటే తల్లిదండ్రులతో చెప్పుకుంటాం. ఏదైనా కష్టాలు, ఏదైనా బాధలు ఉన్నాయి అనుకుంటే మనం చేయాల్సిందల్లా మనసులను లగ్నం చేసి ఆ దేవుడిని ఆరాధించడమే. తల్లిదండ్రుల తర్వాత మనకి ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా దేవుడి దగ్గర చెప్పుకుంటాం, హోమాలు చేస్తుంటారు. మరి ఇది కూడా మరో దేవుడు చెప్పినా కూడా సరిగ్గా ఫలితాన్ని దేవుడితో చెప్పినా కానీ మన పనులు మరి ఎలా అవుతాయి అనేది చాలా మందికి చాలా సందేహాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా దైవానుగ్రహం, మానవ అనుభవం ఉండాలి. ఈ రెండు అనుగ్రహాలు లేని ఎడల మీ మీద ఏలినాటి శని ప్రభావం అనేది మీపై ఉండి మీరు కోరుకున్న కోరికలు అలాగే మీ పనులు ముందుకు పోకుండా సతమతం చేస్తూ ఇబ్బంది పెడుతూ మనశ్శాంతి లేకుండా కొన్ని గ్రహాల పవర్ అనేది మీపై ఉంటాయి.
కాబట్టి వీటిని మీరు తెలుసుకొని దానికి ఏ విధంగా మీరు చేస్తే వాటి నుంచి మీరు తప్పించుకోవచ్చు, అలానే ఏం చేయాలి అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. అది తెలుసుకున్న తర్వాతే మీరు ఏ పనైనా చేయాలి. మీరు ఏమీ తెలుసుకోకుండా వ్యాపారం ఏదైనా ఒకటి పెట్టారు అనుకోండి, అది మొదట్లో బాగానే నడుస్తుంది. కానీ రోజులు గడిచే కొద్దీ ఈ గ్రహాల ప్రభావం వల్ల మీరు పెట్టిన పెట్టుబడులు కూడా మీకు రాని పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి మీ గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇలాంటి వ్యాపారాలు మొదలు పెడితే అప్పుడు మీకు అద్భుతమైన లాభాలు పొందవచ్చు. అయితే మరో 48 గంటల్లో కుంభరాశి వారు 5 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా మరో 48 గంటల్లో మీరు వినబోయే 5 అతిపెద్ద శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వం కలిగిన వారిని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉంటే కనుక వీరు ఏమీ ఆలోచించకుండా సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వీరి జీవితంలో సొంత వారి వల్ల మోసపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే నమ్మిన వ్యక్తుల వల్లే మీరు మోసపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా అదే విధంగా తొందరపడకుండా మీరు గతాన్ని మర్చిపోయి మీ భవిష్యత్తు వైపు ముందడుగు వేశారంటే ఖచ్చితంగా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. ముఖ్యంగా మీ జీవితంలో నిరాశ నిస్పృహలకు మీరు చోటు ఇవ్వకుండా మీరు మానసిక ధైర్యంతో అడుగు ముందుకు వేసే మాత్రం ఖచ్చితంగా శుభ ఫలితాలను చూస్తారు. అయితే ఈ కుంభరాశి వారు ఎప్పుడూ కూడా బంధాలకి అనుబంధాలకి కూడా ప్రాధాన్యతను ఇస్తుంటారు. ఎవరైనా మీకు చిన్న సహాయం చేసినా కానీ జీవితాంతం గుర్తు పెట్టుకునే మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తులకు సహాయం చేయడానికి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో కుటుంబ విషయాలు వద్దకు లోనైన సందర్భాలు ఉన్నప్పటికీ కూడా తర్వాత ఖచ్చితంగా అవి సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు మాత్రం ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు కానీ ఒక ఆత్మీయ వర్గం కానీ మీ అవసరానికి ఖచ్చితంగా ధనాన్ని సర్దుబాటు చేసే అవకాశాలు మునుముందు మీ యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి.
వారు మీ యొక్క ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారని చెప్పుకోవాలి. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం సమాజంలో ఉన్నత స్థానాలు కానీ గౌరవ స్థానంలో ఉన్నవారికి చాలా అన్యాయం జరిగే సందర్భాలు కూడా మీ జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో ఇదివరకు మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కొని ఉండవచ్చు. అలాగే ఆర్థిక సమస్యల కారణంగా అతలాకుతలమైన మీ జీవితం ఈ సమయంలో సర్దిద్దుకునే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. ముందు మీ ఆర్థిక సమస్యల ప్రభావం చేత ఎన్నో రకాలుగా ఇబ్బందులు పాలయ్యారు. అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చాయి. అప్పులు తీర్చలేక నానా రకాలుగా మీరు మానసికంగా కృంగిపోతున్నారు. అలాగే మీ జీవితంలో నమ్మిన వ్యక్తుల వల్లే మీరు మోసపోయినటువంటి సందర్భాలు కూడా చూశారు. ప్రేమ వ్యవహారాల్లో విఫలమై మానసికంగా ఎంతో నిరాశ నిస్పృహల్లో మునిగి ఉన్నారు. అలాగే మీ పిల్లలు మీ మాట వినకపోవటం వల్ల కూడా మీరు ఎంతో మానసికంగా దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక్కో సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉండొచ్చు. కొంతమందికి ఆర్థిక సమస్యలు లేకపోయినా కానీ అనారోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే మీ జీవితంలో మీకు కుటుంబంలో ప్రశాంతంగా లేక కూడా మీరు ఎంతో మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటారు. అయితే ఇక ముందుకు మీ యొక్క జీవితంలో మీకు గృహస్థితి అనుకూలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా రాబోయే 48 గంటల్లో మీకు గ్రహస్థితి అనుకూలంగా మారబోతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా మీపై, మీ కుటుంబం పైన కనిపిస్తుంది. మీరు 5 అతిపెద్ద శుభవార్తలు వినడానికి అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో రాబోయే 48 గంటలు మీకు చాలా కీలకమని చెప్పుకోవాలి. అయితే మీ జీవితానికి సంబంధించి మీరు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అంటే మీ జీవితంలో ఒక్కో కోరిక చాలా బలంగా ఉంటుంది. అంటే కొంతమందికి ఉద్యోగం పొందడం అనేది వారి జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద కోరిక అయితే, మరికొందరికి చాలా కాలంగా మిస్ అవుతున్నటువంటి వారి యొక్క బంధువులు కానీ మిత్రులు కానీ వారిని కలిసి మాట్లాడడం, అలాగే మరికొందరు విదేశీయానం, ఇంకొందరికి వివాహం, అలాగే భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారికి మీ జీవిత భాగస్వామి నుండి ప్రేమ లభించడం జరుగుతుంది. ఈ విధంగా ఒక్కొక్కరికి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అయితే మీ కోరిక ఏదైనా సరే ఆ కోరిక నెరవేరాలనే అవకాశాలు మరో 48 గంటల్లో మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి.
ముఖ్యంగా మీ జీవితంలో ఏ కోరిక అయితే మీరు బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించి మంచి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతకు ముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారు ఈ సమయంలో మీ సహాయాన్ని కోరి మీ దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మిమ్మల్ని చీకొట్టిన వారు మీ యొక్క సహాయం కోసం మీ దగ్గరకు వస్తారు. ఈ విధంగా చాలా రకాలుగా మీరు ఈ అంశం కారణంగా మానసికంగా కుంగిపోతున్నట్లయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా దాని నుండి ఒక మంచి రిలీఫ్ అయితే మీరు పొందగలుగుతారు. అలాగే విదేశాలకు వెళ్ళడానికి చాలా కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్తను అయితే వినబోతున్నారు. అంటే మీరు విదేశాలకు వెళ్ళడంతో ఏదైతే అడ్డంకి ఆటంకం అనేది మీకు కలుగుతుందో ఈ సమస్యల పరిష్కారం అయితే ఈ సమయంలో లభించబోతుంది. దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్త మీరు ఈ సమయంలో వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మరికొంతమందికి జీవితంలో మీరు వంశ పారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా కోర్టు కేసులు కానీ, వివాదాలు కానీ, ప్రాపర్టీస్ విషయంలోనికి వస్తే అవకాశాలు కూడా బాగానే కనిపిస్తున్నాయి. అలాగే కొంతమంది జీవితంలో మీరు వంశ పారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా కోర్టు కేసు కానీ, వివాదాలు కానీ, పార్టీ కేసు కానీ విడిపించుకునే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అలాగే మరికొంతమందికి వీరి యొక్క ప్రేమ భాగస్వామి నుండి మీరు ప్రేమను పొందుతూ ఉంటారు. అది మీకు మానసికంగా ఎంతో సంతృప్తిని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో అద్భుతమైన ఫలితాలు అయితే మరో 48 గంటల్లో చూడబోతున్నారు. ఈ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, అంటే మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరడానికి అవకాశాలు అయితే అత్యధికంగా కనిపిస్తున్నాయి. అంతకు ముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారు ఈ సమయంలో మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరకు వస్తారు. ఆ భగవంతుడు ఈ సమయంలో మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు. అలాగే మీకు జీవితంలో చెడు చేసిన వ్యక్తులకు చెడు, మంచి చేసిన వ్యక్తులకు మంచి గుణం నేర్పించబోతున్నాడు. అంటే మిమ్మల్ని అవమానించడం కావచ్చు, అలానే మీపై కుట్రలు వచ్చి పన్నవచ్చు. కానీ మీ జీవితాన్ని నాశనం చేయకూడదని ప్రయత్నం చేసిన వాళ్ళను ఈ సమయంలో వారికి ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కారణంగా వారి యొక్క జీవితానికి సంబంధించిన ఒక చక్కని గుణపాఠం అయితే నేర్చుకుంటారు. మీపై బురద చల్లిన వారు ఈ సమయంలో మీపై పూల జల్లుతారని చెప్పుకోవాలి. ఇలాంటి అద్భుతమైన ఫలితాలను మీరు చూడబోతున్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఇక ముందు అనేకమైనటువంటి అంశాలు మీకు చాలా అనుకూలంగా మారుతున్నాయని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా కూడా మీకు ఎటువంటి ప్రతిఫలములు అయినా అవి అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఖచ్చితంగా మరిన్ని శుభ ఫలితాలను ఆ కుంభరాశి వ్యక్తులు పొందబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో ఎవరిదైనా సరే ఇతర మీ పైన కూడా ఎత్తులు వేస్తే గనక వాటిని తేలికగా చిత్తు చేయాలనుకుంటారు చెప్పుకోవాలి. మీరు కోల్పోయినటువంటి దానం వదిలి ఏదైతే ఉందో అది మీ కారణంగానే ఇతరులు పొందుతుంటారు అనే పేరు కూడా మీరు సంపాదించుకోగలరు. అలాగే ఒక రకంగా చెప్పాలంటే ఈ సమయంలో మీకు అదృష్టాన్ని దగ్గరగా జీవితం అనేది గడుస్తుంది అని చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారికి పడమర, దక్షిణం, ఉత్తర దిశల్లో చాలా యోగంగా ఉంటాయి. వీరికి ఎదుర్కొనే దోషం అయితే ఏది లేదు. కుబేర కంకణధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం కుంభరాశి వారికి ఎక్కువగా మేలు చేస్తుంది. అయితే మరిన్ని శుభ ఫలితాలు పొందటానికి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. శివారాధన కూడా మీకు చాలా బాగా మేలు చేస్తుంది. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. తద్వారా ఖచ్చితంగా అపారమైన పుణ్యఫలాన్ని పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని ప్రదేశం శుక్రవారం రోజు ఆరాధించండి. ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటే కూడా అత్యధికమైన ఫలితాలు ఈ కుంభరాశి వారు అందుకుంటారు. శనివారం రోజు ఆలయానికి వెళ్ళి శని భగవానుడికి నల్ల నువ్వులు నూనెతో దీపారాధన చేసి 11 ప్రదక్షిణలు చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్ల వస్తువులను, నల్లని వస్త్రాలను, ఆహార పదార్థాలను పేదలకు పంచిపెట్టండి. తద్వారా అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఇలా చేయటం వల్ల శని భగవానుడు దీవెనలతో మీరు మనసులో ఖచ్చితంగా అనుకునేది పొందుతుంటారు. చూశారు కదండి, కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందో. ముఖ్యంగా రాబోయే 42 గంటల్లో వీరు వినబోయే శుభవార్తలు ఏంటి ఈ పూర్తి అంశాలను కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.